అందాల పోటీలకు 200 కోట్లు భారీగా ఖర్చుకు సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం. సర్కారు జిహెచ్ఎంసి భరించేలా ప్లాన్. 10 ప్రాంతాల్లో వేదికల ఎంపిక ఏర్పాట్లు. అంత ఖర్చు లేదని చెప్పుకొస్తున్న సర్కారు పెట్టుబడుల కోసమే పోటీలంటూ సమర్థన. మరి అసలే అందగత్తలు గింత మరక కూడా పడద్దు వాళ్ళకి. హైదరాబాద్కి వస్తే చిన్న దుమ్ము పడ్డ కూడా మనకు షెడ్డ పేరే. కాబట్టి 200 కోట్లైంది, 2000 కోట్లైనా పెట్టుర్రి. వాళ్ళ మేకప్లకు కావచ్చు, వాళ్ళకి ఇంకా ఏదన్నా అవసరం ఉంటే ప్రతిదీ వాళ్ళ కాదనకుంటే ఇర్రే. మన గల్లీలో పోరగాళ్ళు ఇంత ఇంత అంత పేరన్లో ఇల్లు పెడతారు, దుమ్ము పడితే ఇట్లా ముఖము దాచుకుంటారు. మరి ప్రపంచ అందగత్తలు అసలే 120 దేశాల నుండి ప్రపంచ అందగత్తలు వస్తాను. కాబట్టి వాళ్ళ ఏర్పాట్లకు ఏది డోక కావద్దు. 6 పేజీలు ఇచ్చినట్టు వాళ్ళకి ఏమేమి తిండి పెడతారో మరి ఎలాంటి సలవతులు ఇస్తారో వాళ్ళకు చూద్దాం. ఇగో ఇదే అందగత్తి, ఈమె అందగత్త లేకపోతే ఎవరు వేసుకొచ్చి ఈమె అందగత్త అంటాను. హైదరాబాద్లో ప్రపంచ అందగత్తెల పోటీల నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం భారీగా ఖర్చుకు సిద్ధమైందని తెలుస్తున్నాయి. మరి వాళ్ళ అందగత్తెల దృష్టిలో పడాలి కదా, మంత్రులు, ముఖ్యమంత్రి గారు, అధికారులు పడాలి కదా. ఓహో వీళ్ళేనా మా కోసం ఖర్చు పెట్టేది, మమ్మల్ని ఇంత మొత్తం బొమ్మల లెక్క పుత్తడి బొమ్మల లెక్క చూసుకుంటారు మమ్మల్ని, వీళ్ళేనా అనేది వాళ్ళ దృష్టిలో పడాలి కదా. అందగత్తెలను ఎంత భద్రంగా చూసుకుంటే వాళ్ళ మీద ఎంత ప్రేమ పలకపోతే వాళ్ళ మనసు మనం దోసుకున్న వాళ్ళం అవుతాం. అప్పుడు ఇప్పుడు వాళ్ళు అక్కడికత్తరిగా మనకు. కాబట్టి ఆ ప్లాన్లు ఉన్నట్టున్నది రాష్ట్ర సర్కారు. 140 దేశాల నుండి అందగత్తెలు వస్తానులే. 140 దేశాల నుండి అందగత్తెలు వస్తాను అంటే 140 రకాల అందగత్తెలు అన్నట్టే వీళ్ళు. దేశానికి ఒక రకమైన అందం ఉంటుంది. ఇప్పుడు మనం కొంచెం సాయనలుపు, కొందరు ఎరుపు, కొందరు నలుపు. ప్రపంచంలో ఎన్ని రంగులు ఉన్నాయో మనుషులకు అన్ని రంగులు మన భారతదేశంలో ఉంటాయి. కానీ ఈ 140 దేశాలకు సంబంధించిన అందగత్తెల ముక్కు ఒక తీరుగు ఉంటుంది, మూతి ఒక తీరుగు ఉంటుంది, ఒకళ్ళు హైట్ ఉంటారు, ఒకళ్ళు హైట్ తక్కువ ఉంటారు, ఇట్లా ఉంటారు. కాబట్టి వాళ్ళని చూసే కొద్దీ వీళ్ళకు ఇక సొల్లు కారుతూనే ఉంటుంది. కాబట్టి వీళ్ళ కోసం ఇక 200 కోట్లు అయింది, 2000 కోట్లైనా ఖజానా ఖాళీ చేస్తామనేటట్టు ఉంటుంది. ఇప్పుడు సంక్షేమ పథకాలకేమో పైసలు అత్తలేవాట, కానీ అందగత్తెల పోటీలకేమో 200 కోట్లు ఖర్చు పెడతారట. ఇంకా ఆర్టీసీ కార్మికులు ఆగమవుతాను అయ్యా అంటే ఏ ఉన్నకాడికి ఇస్తాం లేకపోతే లేదు అంటాను. మరి వీళ్ళకి 200 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తాను? నాకు తెలిసి ఇక అందగత్తెలను చూసేదానికి మరి ఎమ్మెల్యేలకు ఖర్చు పెడతాను పైసలు. మనిషికో 10 కోట్లు ఇద్దాంరా గసంటే అందగత్తెలు ఎక్కడ దొరుకుతారు అనుకుంటాను.
ఊర్లో ఇందిరమ్మ ఇల్లు వస్తుంది.
వీళ్ళని అందరినీ తీసుకపోయి కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్లలో ఇడిచిపెట్టినారు వీళ్ళని. వీళ్ళకి షెల్టరు కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్లలో ఇర్రి, లేదా revanth reddy గారు ముగ్గు పోస్తున్న ఇందిరా మీన్లలో నన్ను ఇర్రి. తెల్లార వరకు వీళ్ళు అందగత్తెలా లేకపోతే ఏంటిది అనేది తెలుస్తుంది. ఇట్లా నాన్న వీళ్ళ మీద రాజకీయం. వీళ్ళకు 200 కోట్లు పెట్టినట 140 దేశాలకు వెళ్ళొస్తే.
మా అందగత్తెల కోసం ఎంతైనా ఖర్చు పెడతారా? పేదల కోసం ఖర్చు పెట్టారు అంటే సావేసేస్తారు. పైసలు లేవంటారు, ఆర్టీసీకి పైసలు లేవంటారు, దేనికి పైసలు లేవంటారు, కానీ అందగత్తెలకు మాత్రం 200 కోట్లు ఖర్చు పెడతాను లవలీలాగా.